రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన గాడి తప్పిందని కేంద్రంలోని పెద్దలు భావిస్తున్నారట. పరిస్థితులు పూర్తిగా చంద్రబాబు చేతుల్లో నుంచి జారిపోయాయని అందరూ భావిస్తున్నారు. కేవలం నలభై రోజుల్లోనే బాబు ప్రభుత్వం దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలైంది. అదే అదునుగా జగన్ ఈ పరిస్థితులను ఢిల్లీ వేదికగా దేశ ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వాన్ని దెబ్బకొట్టేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రజల్లో వ్యతిరేకతను మూటగట్టుకుంది. ఈ పరిస్థితుల నుంచి బయటపడేందుకు, ఈ తప్పుల నుంచి తప్పించుకునేందుకు చంద్రబాబు ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారట. రాష్ట్రంలో జరుగుతున్న హత్యలకు, అత్యాచారాలకు, దాడులకు ఎవరో ఒకరు బాధ్యత వహించాలి కాబట్టి ఎవరిని బాధ్యులను చేయాలని చంద్రబాబు ఆలోచన చేస్తున్నారట. ఈ ఉపద్రవం నుంచి బయటపడాలంటే ఎవరో ఒకరిని బలిపశువును చేయాలి. ఎవరా అని ఆలోచిస్తున్న క్రమంలో బాబుకు ఒక మహిళా మంత్రి దొరికారట. ఆ మంత్రి ఎవరో కాదు, రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అని తెలుస్తోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయని ఏకంగా తెలుగుదేశం నేతలు, కార్యకర్తలే చెప్పుకుంటున్న తరుణంలో మంత్రి వంగలపూడి అనితను పదవి నుంచి తప్పించేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఒక మహిళ ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్న సమయంలో ఇంత పెద్ద ఎత్తున బాలికలు, మహిళలపై హత్యలు, అత్యాచారాలు, దాడులు జరుగుతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో వంగలపూడి అనిత ఉండడం కూటమి ప్రభుత్వానికి చేటుగా పరిణమించింది. అంతేకాకుండా మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి ఈ రాష్ట్రానికి హోంశాఖ మంత్రిగా కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాట్లాడుతుండడంతో, ప్రసంగిస్తుండడంతో ప్రభుత్వాన్ని పూర్తిగా ఇరకాటంలో పడేసింది. నడి రోడ్డుపై ప్రజలు నరుక్కుంటుంటే, హత్యలు, దాడులు జరుగుతుంటే గతంలో జగన్ ప్రభుత్వం కూడా ఇలాంటి సంఘటనలకు పాల్పడిందని, తమ కార్యకర్తలు ఏదో ఆవేశంలో ఉన్నారని చెప్పడం అనిత అపరిపక్వతకు నిదర్శనం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసింది, ఇప్పుడు ఇబ్బందుల్లో పెట్టింది. రాష్ట్రంలో ఎంత జరుగుతున్నా ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, మంత్రిగా లోకేష్ ఒక్క ప్రకటన చేయకపోవడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా కూటమి నేతలకు తెలిసే జరుగుతుందా లేక తెలియకుండా జరుగుతుందా అనే ప్రశ్న అందరిలో తలెత్తుతుంది. అయితే చంద్రబాబు మౌనంగా ఉన్నారంటే ఏదో చేయబోతున్నారని అందరూ భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరినో ఒకరిని బలి చేయటం బాబు నైజం. ఇప్పుడు ఒక దళిత మహిళా మంత్రి బలి కాబోతున్నారు. ఈ నెపాన్ని పూర్తిగా అనిత మీదకు నెట్టి ఆమెను మంత్రి పదవి నుంచి తప్పించి చేతులు దులుపుకుందామని ముఖ్యమంత్రి భావిస్తున్నారట.
వంగలపూడి అనితని బాధ్యురాలను చేసి ఆమెను మంత్రి పదవి నుంచి పీకేస్తారా లేక శాఖ మార్పు చేస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. మంత్రి అనిత అనుభవం లేకపోవడంతో శాంతి భద్రతలు గాడి తప్పాయని, అందుకే ఆమెను తప్పించామని కేంద్రానికి రాష్ట్ర ప్రజలకు చెప్పుకునేందుకు బాబు సిద్ధమైనట్లు సమాచారం. అయితే మంత్రి అనితను తప్పించడం అంత ఆషామాషీ కాదు. బాబు లోకేష్లు చేసిన తప్పిదాలకు ఒక మహిళా మంత్రిని బలి చేశారనే నెపం ఈ ప్రభుత్వం మూటకట్టుకుంటుంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వానికి పాలన చేయలేకపోతుందని జగన్ మరింత ఎదురుదాడి చేసే ప్రమాదం కూడా ఉంది. ఏది ఏమైనా అనితను మంత్రి పదవి నుంచి తప్పించేందుకు, హోంశాఖను మరొకరికి కట్టబెట్టేందుకు ప్రయత్నాలు చకచకా జరిగిపోతున్నాయట. ప్రస్తుతం బాబు లోకేష్లు ఇదే పనిలో ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా ఇదే పని మీద శనివారం జరగవలసిన ప్రజా దర్బారును కూడా వాయిదా వేసుకుని లోకేష్ హుటాహుటీన హైదరాబాద్ వెళ్ళారట. తన నోటి దోలతో అనిత మంత్రి పదవి కోల్పోబోతుంది. చంద్రబాబు రాజకీయ కుట్రకు వంగలపూడి అనిత బలి కాబోతోందని కూటమి నేతలే గుసగుసలాడుతున్నారట. ఏది ఏమైనా వంగలపూడి అనిత మంత్రి పదవి మూన్నాళ్ల ముచ్చటగా అయ్యింది పాపం. హోంమంత్రిని మార్చినంత మాత్రాన రాష్ట్రంలో పరిస్థితులు దారికొస్తాయా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది.